Arogya Hospital multi speciality critical care and trauma centre, Mancherial చౌరస్తా, చొప్పదండి road, Karimnagar. Welcome S V R Telugu News. అర్హత మెరిట్ ఉండి ఉద్యోగం కోల్పోయిన బాధితురాలికి అండగా నిలిచిన పీఆర్టీయు నాయకులు. రెండు వేల ఇరవై నాలుగు డిఎస్సిలో సెకండరీ గ్రేడ్ టీచర్కు సంబంధించిన అర్హత మెరిట్ ఉండి ఉద్యోగం కోల్పోయిన కరీంనగర్ జిల్లా జమ్మికుంటకు చెందిన బాధితురాలు అంబటి క్రాంతి తనకు జరిగిన అన్యాయాన్ని పీఆర్టీయు నాయకులు దృష్టికి తీసుకెళ్లడంతో పీఆర్టీయు కరీంనగర్ జిల్లా అధ్యక్షులు గోనె శ్రీనివాస్, వ్యవస్థాపక అధ్యక్షులు గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డి పలువురు కలిసి విద్యాశాఖ ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్లడంతో వెంటనే స్పందించి కరీంనగర్ విద్యాశాఖ నుండి వివరాలు తెప్పించుకుని జరిగిన అన్యాయాన్ని సవరిస్తూ బాధితురాలు అంబటి క్రాంతి అనే ఉపాధ్యాయురాలికి ఎస్జిటి ఉద్యోగాన్ని కరీంనగర్ జిల్లా రామడుగు ప్రాథమిక పాఠశాలకు ఇస్తూ ఉత్తర్వులు జారీ చేయడంతో ఆమె ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనకు జరిగిన అన్యాయంపై పీఆర్టీయు నాయకులు గోనె శ్రీనివాస్, గాల్రెడ్డి హర్షవర్ధన్ రెడ్డిలు చేసిన కృషిని ఎప్పటికీ మర్చిపోలేదని అన్నారు.
నమస్తే, నా పేరు క్రాంతి. నేను జమ్మికుంట నేటివ్ ప్లేస్, కరీంనగర్ డిస్టిక్. నేను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో డిఎస్సి రాయడం జరిగింది. నాకు వన్ is to త్రీలో సెలెక్ట్ అయ్యాను. కానీ వన్ is to వన్లో నా నెంబర్ రాలేదు. నెంబర్ రాకపోతే దీని గురించి DO గారిని సంప్రదించగా, లేదమ్మా, ఇది one is to one selected list పోయిందమ్మా అని అన్నారు. అప్పుడు మళ్ళీ నేను నాకన్నా ముందు ఇద్దరికి క్వాలిఫికేషన్ సరిగా లేనందున కలెక్టర్ గారికి, DO గారికి కంప్లైంట్ చేయడం జరిగింది. అదే సందర్భంలో గోనె శ్రీనివాస్ అన్న కూడా నేను చెప్పడం జరిగింది. అమ్మ, దీని గురించి మనం విచారణ చేద్దాం, నువ్వేం భయపడకు, నేను గాలి హర్షవర్ధన్ రెడ్డి అన్న ఉన్నాడు, మనకు చేస్తాడు సహాయం, నువ్వేం భయపడకమ్మా అని నన్ను లింగయ్య సార్ దగ్గరికి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ లింగయ్య సారుతో మాట్లాడేసి, మళ్ళీ ఇటు DO గారితో మాట్లాడేసి, నాకు నేను సెలెక్టెడ్లో ఉన్నాను, ర్యాంక్లో ఉన్నానని మళ్ళీ నాకు లిస్టు పంపించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ అక్కడ ఎవరు గోపాల్ సార్ కూడా, సూపరింటెండెంట్ సార్ కూడా కోఆపరేట్ చేయడం జరిగింది బాగా. తర్వాత మళ్ళీ హర్షవర్ధన్ రెడ్డి అన్న తలుచుకొని నాకు రామడుగు ఎంపీపీఎస్లో పోస్టింగ్ ఇప్పించడం జరిగింది. అన్న, నీకు thanks అన్న. నాకు సొంత అన్నదమ్ములు లేరు, కానీ మీరే నాకు అన్నలు ఇక. నాకు తల్లిదండ్రులు లేరు, మీరే ఇక నాకు తోడు. ఈ విషయంలో జన్మాంతం రుణపడి ఉంటాం అన్న, నేను జీవితాంతం గుర్తు పెట్టుకుంటాం మేము. నాకు ఈ ఈ టైంలో నాకు ఆనంద బాష్పాలు గారుతున్నాయి, నేను ఆపుకోలేకపోతున్నా నేను. అన్న thanks అన్న. గోనె శ్రీనివాస్ అన్నకు, గాలి హర్షవర్ధన్ అన్నకు మరీ మరీ thanks చెప్తున్నా నేను.
కట్ చేయండి, కట్. గత నవంబర్ ఐదవ తేదీన క్రాంతి మేడం నాకు ఫోన్ చేయడం జరిగింది. సార్, నా మెరిట్ లిస్ట్లో పేరు మిస్ కావడం జరిగింది, నాకు అన్యాయం జరిగింది అని చెప్పి ఫోన్ చేయడంతోనే వెంటనే వివరాలన్నీ మాట్లాడి తీసుకోవడం జరిగింది. తీసుకున్న తర్వాత నిజంగా అన్యాయం చే జరిగింది అని నాకు అనిపించిన సందర్భం లోపల పిఆర్టీయు తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లడం జరిగింది. వెంటనే నెక్స్ట్ డే అంటే నవంబర్ ఆరో తేదీన డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్కు మేడంను పంపించడం జరిగింది. అక్కడ పిఆర్టీ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారు డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్తో మేడంను తీసుకెళ్లి మాట్లాడి, అలాగే మన అడిషనల్ డైరెక్టర్ లింగ సార్తో మాట్లాడడం జరిగింది. అక్కడ జరిగిన అన్యాయాన్ని వివరించడం జరిగింది. ఆ సందర్భంలో హైదరాబాద్ నుండి డైరెక్టర్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ నుండి DO Karimnagar జిల్లా విద్యాశాఖకు క్లారిఫికేషన్ కోసం రావడం జరిగింది. ఇక్కడి నుంచి క్లారిఫికేషన్ పంపించడం జరిగింది. ఈ ఇరవై రోజుల వ్యవధి లోపల పట్టు వదలని విక్రమార్కుల లెక్క పిఆర్టీ తెలంగాణ కరీంనగర్ జిల్లా శాఖ మేడం అండగా అండగా ఉండడం జరిగింది. జరిగిన అన్యాయాన్ని రెక్టిఫై చేస్తూ ఈరోజు మన రామడుగు ప్రైమరీ స్కూల్లో ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్గా పోస్టు ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా ఒక అర్హులైన మేడంకి అన్యాయం జరిగిన సందర్భంలో పిఆర్టీ తెలంగాణ కరీంనగర్ జిల్లా శాఖ ముందుండి వెన్నంటి ఉండి గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారి పిఆర్టీ తెలంగాణ వ్యవస్థాపక అధ్యక్షులు గాలిరెడ్డి హర్షవర్ధన్ రెడ్డి గారి సహకారంతో జాబ్ ఇప్పించడం జరిగింది. ఈ సందర్భంగా మేడంకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎవరికైనా పిఆర్టీ తెలంగాణ ఎట్టి బస్సులో అండగా ఉంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా పేరు గోనె శ్రీనివాస్, పిఆర్టీ తెలంగాణ కరీంనగర్ జిల్లా అధ్యక్షుడిని. Thank you.